మన Multi Champ ఇవాల్టి స్పెషల్ చల్ల చల్లని వాతావరణంలో వేడివేడిగా తినే డ్రై ఖిచడి. అయితే ఈ డ్రై దాల్ ఖిచడిని చాలా చాలా క్విక్ అండ్ ఈజీ మెథడ్లో tasty tasty గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకుని ఇందులో సుమారుగా ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని వీటన్నింటినీ బాగా వేడెక్కనిద్దాం. ఎస్, ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు నల్ల జీలకర్ర. ఈ నల్ల జీలకర్ర అనేది ఒంటికి కూడా మంచిది, అదేవిధంగా ఈ వర్షాకాలంలో యూస్ చేస్తే మనకి ఒంట్లో వేడిని కూడా పెంచుతుంది కాబట్టి చాలా మంచిదండి. మీకు ఇష్టం లేనట్టయితే స్కిప్ చేయొచ్చు. అదేవిధంగా one and half teaspoon వరకు జీలకర్ర, నాలుగైదు లవంగలు, నాలుగు యాలకులు, రెండించుల దాచిన చెక్క, అదేవిధంగా కాస్తంత దంచిన అల్లం వేసుకుని వీటన్నింటినీ కాసేపు ఫ్రై అవ్వనిద్దాం. వీటితో పాటు రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకుని వీటన్నింటినీ కాసేపు వేయించుకుందాం. ఈ విధంగా లైట్గా వేగిన తర్వాత ఇక్కడ నేను ఒక కట్ట వరకు పాలకూర, రెండు క్యారెట్లు, ఒక పెద్ద సైజు బంగాళదుంప, అలాగే రెండు మీడియం సైజ్ టొమాటోలు తీసుకొని వీటన్నింటిని కూడా ఇందులో వేసుకుందాం. ఇలా వేసుకున్నాక వీటన్నింటినీ లో ఫ్లేమ్లో కాసేపు వేగనిద్దాం. ఆ వెజిటేబుల్స్ అన్నీ వేగేంత లోపల ఒక లోతైన బౌల్ తీసుకుని ఇందులో సుమారుగా two hundred grams rice, hundred grams వరకు కందిపప్పు వేసుకొని వీటి రెండింటిని బాగా శుభ్రం చేసుకుందాం. ఇలా బాగా శుభ్రం చేసుకున్న తర్వాత నేను గ్లాస్ కొలత చొప్పున తీసుకున్నాను కాబట్టి, అంటే ఒక గ్లాసు బియ్యం అలాగే హాఫ్ గ్లాస్ వరకు పప్పు తీసుకున్నాను కదా, అంటే దీనికి సమానంగా మూడు నుండి మూడున్నర గ్లాసుల వరకు వాటర్ పోసుకున్నాం. ఇక్కడ సుమారుగా మూడు గ్లాసుల వరకు అయితే వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు మనం వెజిటేబుల్స్ దగ్గరికి వెళ్ళిపోదాం. చూసారు కదా, వెజిటేబుల్స్ అన్నీ లైట్గా వేగాయి కదా, మరీ అలాగని ఎక్కువైతే వేగక్కర్లేదు, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడంత ఉప్పు, జస్ట్ కాస్తంత గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ వరకు పసుపు, పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి, కొన్ని కరివేపాకు రెబ్బలు, నాలుగు చీలిన పచ్చిమిరపకాయలు వేసుకొని వీటన్నింటిని కూడా ఒకసారి కలిపేసుకుందాం. చూసారా, ఈ విధంగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా బియ్యం పప్పు, దాన్ని అంతటిని ఇందులో వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని ఉప్పు చూసుకోండి. ఉప్పు మాత్రం కాస్త ఉప్పు ఉప్పుగా ఉంటేనే నీళ్ళు అనేది అప్పుడు మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను కూడా ఒకసారి ఉప్పు చూసుకుంటా. కొంచెం తగ్గినట్టు అనిపించిందండి, కాకపోతే మనం కాస్త ఉప్పును కూడా యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఓకే, స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందాం. పెట్టేసుకొని మూత పెట్టి టూ విజిల్స్ వరకు రానిద్దాం. టూ విజిల్స్ వచ్చాక మనం స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకుని దీన్ని అంతటిని కంప్లీట్గా చల్లారనిద్దాం. చూసారు కదా, మూడు విజిల్స్ వరకు వచ్చాయి కదా. వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకుని దీన్ని అంతటిని కంప్లీట్గా చల్లారనిద్దాం. ప్రెషర్ కుక్కర్ మొత్తం కంప్లీట్గా చల్లారింది కదా. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం.
వావ్, వేడి వేడిగా ఈ దాల్ డ్రై khichdi అనేది రెడీ అయిపోయింది కదా. ఇలా చల్ల చల్లని వెదర్లో ఇలా వేడివేడిగా khichdi చేసుకొని తింటుంటేనండి అద్భుతంగా ఉంటుంది కదా. ఇప్పుడు చూడండి, కాస్తంత చెమ్ముంది కాబట్టి ఇప్పుడు దీన్ని ఇలా మూత తీసి కాస్త ఆరనివ్వాలి. ఆరేసరికి మనకి ఏంటంటే ఇక్కడ ఉన్న చెమ్మంతా చక్కగా పోతుంది. అప్పుడు మనం వేడివేడిగా సర్వ్ చేసుకుందాం. వావ్, చూసాగా ఫ్రెండ్స్, చాలా క్విక్ అండ్ ఈజీ మెథడ్లో ఇలా చల్ల చల్లగా వాతావరణం ఉన్నప్పుడు ఈ వేడి వేడి డ్రై ఖిచడీని, దాల్ డ్రై ఖిచడీని తయారు చేసుకుని తినండి. వావ్ అనిపించేటట్టుగా ఉంటుంది. పిల్లలు కూడా అస్సలు మారం చేయకుండా లొట్టలు వేసుకుని తింటారనుకోండి. కాబట్టి మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.